Hello hi అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే మీకు ఒక ప్యాలెస్ చూపించబోతున్నాను. మేమైతే మా అపార్ట్మెంట్లో ఒక తెలిసిన మేడం ఉన్నారు. వాళ్ళ అమ్మాయి మ్యారేజ్కి అయితే ఇన్వైట్ చేశారు. వచ్చేసాం మేము. ఇంటి నుంచి ఈ ప్యాలెస్కి రావడానికి అయితే చాలా టైం పట్టింది. మాకు ఇంచుమించు 1.5 hour to 2 hours వరకు టైం అయితే పట్టింది ఇంటి నుండి ఇక్కడికి జర్నీ చేయడానికి. ఫైనల్గా అయితే మేము ఎంట్రీ అయిపోయాము. ఇందులోకి వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా కారు పెట్టడానికి అయితే ప్లేస్ లేదు, ఖాళీ ప్లేస్. వాళ్ళు చెప్తున్నారనమాట, ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉందో అటు వెళ్ళి పెట్టమని సెక్యూరిటీ చెప్తున్నారు. వెళ్తున్నాము. చాలా పెద్ద ప్యాలెస్ ఇది. ప్లేస్ కూడా చాలా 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 ఉంది. అటు అబ్బాయి తరపు వాళ్ళు, ఇటు అమ్మాయి తరపు వాళ్ళు, బంధువులు అందరూ వచ్చేసరికి ఇంక ఇక్కడ ప్లేస్ అయితే చాలట్లేదు కారు పార్కింగ్ చేసుకోవడానికి. ఫైనల్గా మేమైతే ఒక కార్ని ఫాలో అవుతూ వెళ్తున్నాము. అక్కడ ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ పెట్టేసాము. ఇంకా కారు దిగిన తర్వాత ప్యాలెస్లోకి అయితే వెళ్తున్నాము లోపలికి. ఈ ప్లేస్ అంతా కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇలా నైట్ టైం పెట్టే ఫంక్షన్స్ భలే అనిపిస్తాయి డే టైం కన్నా. నైట్ టైము సిటీస్లో ఎక్కువ అయితే నైట్ టైమే పెడతారు చాలా వరకు, భలే అనిపిస్తుంది. కాకపోతే కొంచెం జర్నీ చేయడానికి ఇబ్బంది అనిపిస్తుంది. డే టైంలో ఎవరు ఖాళీ ఉండరు కాబట్టి సిటీలో ఉండేవాళ్ళు నైట్ టైం పెట్టుకుంటారని నాకు తర్వాత అర్థమైంది. ఇక్కడ నుంచి మేము లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఈ లోపల డెకరేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఎంత బాగుందో నాకు చాలా బాగా అనిపించింది. మ్యారేజ్ అయితే తెల్లవారుజామున, మ్యారేజ్ కన్నా ముందే రిసెప్షన్ లాగా పెట్టి భోజనాలు పెట్టేసుకున్నారు తెలిసిన వాళ్ళందరికీ. అంటే మ్యారేజ్ టైంకి అటు వాళ్ళు ఇటు వాళ్ళు ఉంటే సరిపోతుంది కదా, అమ్మాయి తరపు బంధువులు అబ్బాయి తరపు బంధువులు తెలిసిన వాళ్ళందరి కోసం ఇలా రిసెప్షన్ లాగా అరేంజ్ చేశారు. మ్యారేజ్ అయితే ఇంకా కాలేదు, తెల్లవారుజామున మ్యారేజ్ అవుతుందంట. ఈ డెకరేషన్ అంతా కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది. అంతా కూడా ఎంత బాగుందో. మేము వెళ్ళేసరికి లేట్ అయింది, అందుకే చైర్స్ ఖాళీగా కనపడుతున్నాయి. మేము వెళ్ళేసరికి నైట్ 9:30 to 10 o'clock అలా అయిపోయింది. ఇంటి నుంచి అక్కడికి వెళ్ళేసరికి అడ్రస్ తెలియలేదు, తెలియక వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడంతా చూడండి ఎంత బాగుందో డెకరేషన్ కదా. మేము కూడా గిఫ్ట్ పట్టుకొని ఇక లైన్లో నిలబడ్డాము. ఈ లైన్ అంతా కూడా అమ్మాయిని అబ్బాయిని విష్ చేసి దిగే లైన్ అనమాట. ఆ పక్క నుంచి చూడండి, మాకు పావుగంట 20 నిమిషాలు అయితే ఈ లైన్లోనే టైం అయిపోయింది. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా ఫోటో దిగేసిన తర్వాత భోంచేయడానికైతే వెళ్ళాము. ఇక్కడ కూడా వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా కూర్చొని తినే వాళ్ళందరికీ సపరేట్ ప్లేసు, ఇలా బఫే అంటే నిలబడి తినే వాళ్ళందరికీ కూడా సపరేట్ ప్లేసు అలాగా అరేంజ్ చేశారు. చాలా చాలా బాగా అనిపించింది. ఎంతమంది వచ్చినా కూడా ప్లేస్ సరిపోతుందండి, అంత పెద్దది. ఇక్కడ రెండు విధాలుగా కూడా ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా అసలు ఇబ్బంది పడకుండా చాలా బాగా అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేశారు.
నాకైతే ఇక్కడ పెట్టిన ఐటమ్స్లో టిఫిన్స్తోనే నాకైతే కడుపు నిండిపోయిందండి. టిఫిన్స్తోనే ఆపేసి ఇంకా నేను తిన్న వరకు తిని లేసాను. ఇంకా రైస్ ఐటమ్ కానీ ఏమీ వేసుకోలేదు. ఇక్కడైతే సెల్ఫీ పాయింట్ లాగా ఒకటి రెడీ చేసి పెట్టారండి. భలే ఉంది ఇక్కడ. కాకపోతే నాకు మా హస్బెండ్కి మొఖమాటం ఎక్కువ కాస్త. ఇక్కడ దిగిన వాళ్ళే దిగుతున్నారు, ఎంతసేపు చూసినా వాళ్ళు మాత్రం కదలట్లేదు. ఇంకా చూసి చూసి మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఒకరి తర్వాత ఒకరు వెనక వస్తూనే ఉన్నారు ఇక్కడ ఫొటోస్ దిగడానికి. ఇంకా అక్కడి నుంచి ఇలా బయటకు వచ్చిన తర్వాత చూడండి, భోంచేసేసి బయటకు వచ్చిన తర్వాత ప్యాలెస్ బయట ఇదంతా కూడా ఖాళీ ప్లేసే. మేము బయలుదేరేసరికి లేట్ అయింది, చాలామంది అయితే వెళ్ళిపోయారు. అందుకే ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా అంతా కాస్త ఖాళీగా అనిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి మేమైతే రిటర్న్ అయిపోయాము. నైట్ 12 అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇదేనండి మా అపార్ట్మెంటు. ఆ మేడం వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ కాబట్టి ఈ విధంగా అంతా కూడా లైట్లతో అలంకరించారు. బయట ఈ విధంగా డెకరేట్ చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్.